కీర్తి సురేష్, సుహాస్ ప్రధాన పాత్రలో నటించిన ఉప్పు కప్పురంబు ఓటీటీ సినిమా గురించి సూటిగా చెప్పాలంటే ఇందులో ఉప్పు లేదు, కప్పు లేదు. వీళ్ళ పాత్రలో స్టఫ్ లేదు. ఇది చూడని ప్రేక్షకులకు ముప్పే లేదు. దీని గురించి చెప్పడానికి ఇంకేమీ లేదు. అసలు ఈ మూవీకి ఆ టైటిల్ ఎందుకు పెట్టారో కూడా అర్థమే కాదు. ఇక ఉప్పు కప్పురంబు స్టోరీ విషయానికి వస్తే వారసత్వంగా తండ్రి నుంచి వచ్చిన పెద్దరికం, అటు శ్మశానంలో స్థలాల కొరత, నలుగురికి మాత్రమే ఛాన్స్ ఉంది అన్నప్పుడు ఆమె ఏం తిప్పలు పడింది, చివరకు ఎలా పరిష్కరించింది అనేది కథ. మొదటిసారి కీర్తి సురేష్ బాడీ లాంగ్వేజ్తో కామెడీ పండించాలని నానా తంటాలు పడింది. తాను కష్టపడి ప్రేక్షకుల్ని తీవ్రంగా ఇబ్బంది పెట్టింది. పాత్ర అర్థం కాక చాలా తిప్పలు పడిందా లేక అర్థమై అది చేసిందా అనేది ఆమెకే తెలియాలి. చూస్తున్న ప్రేక్షకుడికి అసలు ఇదేం యాక్టింగ్ రా బాబోయ్ అనిపిస్తుంది. ఉప్పు కప్పురంబు ఒక్క పోలిక నుండి చూడ చూడ రుచులు జాడ వేరు అన్నట్లు ఇప్పుడు కీర్తి సురేష్ తన పాత్రల ఎంపికలో ఏది ఉప్పో ఏది కప్పురంబో తెలుసుకుంటే తన కెరీర్కే మంచిది. లేకపోతే ఫేడ్ అవుట్ అవ్వడం ఖాయం. మరి మీకు ఈ ఓటీటీ మూవీ ఎలా అనిపించిందో కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని మూవీ ముచ్చట్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.